Hi friends, welcome to Danny Telugu T V. ప్రపంచాన్ని యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అమెరికా ఇరాన్ మధ్య టెన్షన్ రోజు రోజుకు పెరుగుతున్నది. ట్రంప్ ఒకేసారి రెండు మాటలు అంటున్నాడు. ఆయన ఒకవైపు దౌత్యం అంటూనే ఉన్నాడు, రెండో వైపు యుద్ధం తప్పదు అంటున్నాడు. యుద్ధ నౌకలు ఆల్రెడీ మిడిల్ ఈస్ట్కు చేరుకున్నాయి. ఇప్పుడు ప్రపంచం ముందు ఒక ప్రశ్న ఉన్నది, యుద్ధాన్ని ప్రపంచం ఆపగలదా అనేది. ట్రంప్ తాజా హెచ్చరికలు ఈ యుద్ధ వాతావరణానికి మూలం. ఆయన ఒకే మాట చెప్తున్నాడు, అణు కార్యక్రమం, బ్యాలిస్టిక్ మిసైల్స్, ఈ రెండు విషయాల్లో కూడాను తనతో ఇరాన్ ఒప్పందం చేసుకోవాలి, అలా కాకపోతే యుద్ధం తప్పదు అంటున్నాడు. ఇదేమీ దౌత్య భాష కాదు, చాలా స్పష్టంగా బల ప్రదర్శన. హాన్స్ మోర్గాన్ థౌ ఒక సందర్భంలో ఒక మాట అన్నాడు, బల ప్రదర్శనే ప్రపంచ రాజకీయాల వ్యాకరణంగా మారిపోతుంది అన్నాడు. మనం అలాంటి ఒక కొత్త వ్యాకరణాన్ని ప్రపంచ పటం మీద ఇవాళ చూస్తూ ఉన్నాం. అమెరికా నావికా దళం USS Abraham Lincoln ఇప్పటికే మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి చేరుకున్నది. యుద్ధ సంకేతాలు చాలా స్పష్టంగా ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రాంతీయ భద్రత పేరిట యుద్ధానికి కాలు దూవటం అమెరికా విదేశాంగ నీతిగా మారిపోయింది. మనకందరికీ మాట తెలుసు, రక్తపాతం లేని యుద్ధమే రాజకీయాలు, రక్తపాతంతో కూడినటువంటి రాజకీయమే యుద్ధం. ఈ రెండింటిని కూడా ఇవాళ మనం ప్రపంచ పటం మీద చూస్తూ ఉన్నాం. ఈ ఇరాన్ దగ్గర కూడా ఒక వాదన ఉన్నది, దాడి చేస్తానని ఎదుటివాడు అంటున్నప్పుడు దౌత్య చర్యలు ఎలా ఉంటాయి అని ఇరాన్ ప్రశ్నిస్తున్నది. తమను తాము రక్ష రక్షించుకోవడానికి రెండు వందల శాతం సిద్ధమే అని ఇరాన్ ఇప్పుడు చెప్తున్నది. ఇదేమీ సైనిక ధీమా కాకపోవచ్చు, కానీ సార్వభౌమత్వ రక్షణ ప్రకటన కూడా ఇది కావచ్చు.
సామాజిక శాస్త్రవేత్త ఎమిలీ డర్క్హామ్ ఒక సందర్భంలో గొప్ప మాట అంటాడు. బయటి నుండి ఒత్తిడి పెరిగిపోయినప్పుడు సమాజంలో అనోమి బాగా పెరిగిపోతుంది అంటాడు. అంటే నియమ నిబంధనల్ని జనం పాటించడం మానేస్తారు. ఇది ఒక చిన్న సమాజానికే కాకుండా ప్రపంచానికి, దేశాలు కూడా వర్తిస్తుంది. బయట నుండి ఒత్తిడి పెరిగినప్పుడు ఆ దేశంలో నియమ నిబంధనలు కూడా గాడి తప్పుతాయి. అలాంటి పరిస్థితిని కూడా ఇవాళ మనం ఇరాన్లో చూడవచ్చు. కానీ దానికి కారణం ఇరాన్ కాదు, అమెరికా. మరోవైపు యుద్ధాన్ని అడ్డుకునే ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. టర్కీ, పాకిస్తాన్, ఈజిప్ట్, గల్ఫ్ దేశాలు ఇతర అవి ఇరాన్కు అండగా నిలబడే ప్రయత్నాలు చేస్తున్నాయి. అమెరికాతో సన్నిహితంగా ఉంటాయి అని భావించేటువంటి సౌదీ అరేబియా, యుఏఈ కూడా తమ స్టాండ్ మార్చుకున్నాయి. మరీ అమెరికా వ్యతిరేక ప్రకటన చేయనప్పటికీ యుద్ధం కోసం తమ భూభాగాన్ని అమెరికాకు ఇవ్వము అని ఒక ప్రకటన చేసింది. ఈ మాటల్ని అమెరికా ఆలకిస్తుందా? ఆలకించే స్థితిలో డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడా అనేది పెద్ద మాట. భారతదేశం అమెరికా వైపు నుండి జరిగి ఇరాన్ వైపు మళ్ళుతున్నదా అనేటువంటి సంకేతాలు కూడా బయటకు వస్తున్నాయి. భారత దౌత్య అధికారులు ఇరాన్లో ప్రస్తుతం సంప్రదింపులు సాగిస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఇంకో పరిణామం కూడా జరిగింది. ఈ మధ్యన ఐక్యరాజ్య సమితి ఇరాన్ మీద పౌర హక్కుల ఉల్లంఘన అంటూ ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళలో భారతదేశం కూడా ఉన్నది. చైనా, వియత్నాం, క్యూబాతో కలిసి భారతదేశం ఈ స్టాండ్ తీసుకున్నది. అంతర్జాతీయ రాజకీయాల్లో, భారత విదేశాంగ రాజకీయాల్లో, విధానాల్లో ఇది కొత్త మలుపుగానే మనం భావించవచ్చు. చైనా చాలా స్పష్టంగానే స్పందించింది. సైనిక జోక్యం ఆ ప్రాంతాన్ని ఒక అగాధంలోకి నెట్టివేస్తుంది అని చెప్పింది. ఏ ప్రాంతం గురించి చైనా మాట్లాడింది? ఇరాన్ గురించా లేదా అమెరికా గురించా అనేది ఒక చర్చ ఇప్పుడు సాగుతున్నది. రష్యా కూడా ఒక మాట అన్నది, దౌత్యానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి, దాన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయాలి అని అన్నది.
చాలా తన సంకేతాలు రష్యావి ఇరాన్కు అనుకూలంగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రపంచ పటం మీద కొత్తగా ఏర్పడుతున్నటువంటి మల్టీపోలార్, బహుధ్రువ అంటున్నాం మనం. ఆ కొత్త సిస్టమ్ ఒకటి ఎమర్జ్ అవుతున్నది. దాని సంకేతాలుగా కూడా మనం భావించాలి. మనకు తెలిసింది, రష్యా అమెరికా అగ్రరాజ్యాలకు ఉన్నప్పుడు బైపోలార్ అనేవాళ్ళం. రష్యా బలహీనపడి అమెరికా ఏకైక సామ్రాజ్య దేశంగా మారినప్పుడు యూనిపోలార్ అన్నాం. ఇప్పుడు అట్లా కాదు, చాలా సామ్రాజ్య దేశాలు ప్రపంచ పటం మీద కనిపిస్తున్నాయి. దీన్ని మనము మల్టీపోలార్ అంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న, యూరోపియన్ యూనియన్ ఎలాగ స్పందిస్తున్నది అని. దానిది ఇప్పుడు ద్వంద్వ వైఖరి. అది యుద్ధాన్ని కోరుకోదు, అమెరికాని వ్యతిరేకించదు. రెండు మాటలు ఒకేసారి చెప్తూ ఉంటుంది. దేశాలు బలహీనపడుతున్నప్పుడు నైతికత కూడాను బలహీనపడిపోతుంది, నైతిక స్తోమత సరిపోదు. అలాంటి ఒక ధోరణిని మనం ఇవాళ యూరోప్లో చూస్తున్నాం. పోగాలము దాపరించిన వారు ఎవరి మాటను కూడా వినరు అనే మాట మనకందరూ బాగా తెలుసు. అమెరికా వినదు ఎవరి మాటను, ట్రంప్ అసలు వినరు. మొదటి ప్రపంచ యుద్ధాన్ని ఎవరైనా ప్రకటించారా? రెండో ప్రపంచ యుద్ధాన్ని ఎవరైనా ప్రకటించారా? యుద్ధాలను ఎవరు ప్రకటించరు. క్రమంగా అవి నడుచుకుంటూ అలా వచ్చేస్తుంటాయి. ఆ క్రమాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. దీన్ని ఇప్పుడు మనం అమెరికా ఇరాన్ వ్యవహారంగా అనలేం మనం. ఇది ఇప్పుడు ప్రపంచ వ్యవహారంగా మారిపోయింది. ఆ విషయాన్ని అన్ని దేశాలు దాదాపుగా గుర్తిస్తూనే ఉన్నాయి. ఇదేమో ఆటవికుల కాలం ఏమీ కాదు, బలవంతులదే రాజ్యం కాదు. ఈ విషయాన్ని అమెరికాకు గట్టిగా చెప్పాలి అని చాలా దేశాలు అనుకుంటున్నాయి. వాటి వాటి శక్తిని బట్టి, వాటి వాటి కూర్పుని బట్టి అవి మాట్లాడుతున్నాయి. మొత్తానికి ఇవాళ ఉన్నటువంటి ప్రపంచ కూర్పు ఒక కుదుపుకు గురవుతున్నటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇప్పటికీ దౌత్యం పనిచేస్తుందా, చేస్తుందా, పనిచేసే స్తోమత దౌత్యానికి ఉన్నదా ఈ కాలంలో అనేది ఇవాళ ప్రపంచాన్ని వేధిస్తున్నటువంటి ప్రధాన ప్రశ్న.
దౌత్యానికి కాలం చెల్లిందా? యుద్ధమే అంతర్జాతీయ రాజకీయాల భాషగా మారిపోయిందా? ఈ ప్రశ్నకు మీ సమాధానాన్ని కింద కామెంట్గా రాయండి. వీడియో బాగుంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Danny Telugu TV, ఇది ప్రపంచ ప్రజల పక్షం.